Paadi Pantalu Channel చూస్తున్న ఆక్వా రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ధర్మాకర్. నేను ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయం నుంచి మత్స్య పరిశోధన కేంద్రం కాకినాడ నుంచి జూనియర్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం పేరు నాణ్యమైన చేప పిల్లల ఉత్పత్తి మెలకువలు. మనం మ్యాక్సిమం బ్రూడర్స్ ఈవెన్ ఏదైనా సీడ్ అండ్ ప్రొడక్షన్ అనేది హ్యాచరీలోనే మనం ప్రాథమికంగా స్టార్ట్ చేస్తాం. మనకు సీడ్ ఉత్పత్తి మన ఆంధ్రప్రదేశ్లో చేసే రకాలుగా మనం బ్రూడర్స్ని ఎంచుకునే పద్ధతి అతి ముఖ్యమైన పద్ధతి. హ్యాచరీలో ఎటువంటి ప్రొడక్షన్ చేస్తే దాన్ని బట్టి మనకి ఆ రకమైన చేప పిల్లల ఉత్పత్తికి న్యాయం జరుగుతుంది. అందుకనే హ్యాచరీలో మనం ఫస్ట్ తీసుకున్న ప్రథమైన ఇది ఏమేంటంటే వాతావరణం అనుకూలంగా ఉందా లేదనేది, హ్యాచరీ యూనిట్లో నాణ్యమైన బ్రూడర్స్ ఎక్కడ దొరుకుతున్నాయా లేదనేది. ఆ మెలకువల్లో మన హ్యాచరీ పిల్లలకి గణనీయంగా మనం పెంచవచ్చు దీనివల్ల. నెక్స్ట్ హ్యాచరీ నిర్మాణం అంశం చూసుకుంటే మనం హ్యాచరీకి ఏ అంశాలు కావాలి, ముందు స్థలం ఎంపిక కావాలి. నెక్స్ట్ న్యాయమైన సీడ్ బ్రూడర్స్ అనేది మనకి ఎంత అనుకూలంగా దొరుకుతున్నాయి ఆ దగ్గరలో. నెక్స్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎంతవరకు ఉంది, రైలు మార్గం లేదంటే రోడ్డు మార్గం మనకి హ్యాచరీ ప్రొడక్షన్కి ఎంత అనుకూలంగా ఉంది. నెక్స్ట్ మన సీడ్ ప్రొడక్షన్కి చేసుకున్నప్పుడు మన మార్కెట్ అనుకూలంగా ఉందా లేదా ఆ నియమాలు మనం హ్యాచరీ కండిషన్స్కి చూసుకోవాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీరు అనేది ఏ మోతాదులో దొరుకుతుంది హ్యాచరీ నియర్ బై సోర్స్లో. సో అది ప్రైమరీ, అది ప్రాథమిక ఎంపిక నీరు అనేది ముఖ్యంగా. నెక్స్ట్ మనకి ఏ విధమైన బ్రూడర్స్ దొరుకుతున్నాయి ఆ ఏరియాలో, మనకి వైల్డ్ కార్డ్ బ్రూడర్స్ ఎంతవరకు దొరుకుతున్నాయి అనేది మనం ఆ హ్యాచరీ యూనిట్లో మనం ప్రథమంగా చూసుకోవాలి. అతని ముఖ్యమైనవి ఏంటంటే నర్సరీ చెరువుల ఎంపిక. దాన్ని బట్టి ఏంటంటే మనకి బ్రీడింగ్ చేసిన తర్వాత మనం స్పాన్ టు ఫ్రై అనే చేప పిల్లలు పెంపకం చేస్తాము. అదే దాని తర్వాత ఆ చేప పిల్లల ఫ్రై స్టేజ్ వచ్చిన తర్వాత ఫ్రై స్టేజ్ టు ఫింగర్లింగ్ని మనకి పెద్ద చెరువులో వేసి దాన్ని ఒక ఇనిషియల్ స్టేజ్ వరకు చేస్తారు. దాని తర్వాత ఫెసిలిటీస్ ఏ మాత్రం మనకు ఉన్నాయి, ల్యాబ్ కండిషన్స్ ఎంతవరకు రిక్వైర్మెంట్గా ఉన్నాయి అనేది హ్యాచరీ పద్ధతిగా చూసుకోవాలి. దాంతోపాటు మన ఏ రకమైన చేపలు మనం పెంపకానికి వాడుతున్నాం, లేదంటే బ్రీడింగ్ చేయడానికి వాడుతున్నాం, ఉత్పత్తి చేయడానికి వాడుతున్నాం అనేది మనకు ఆ మెలకువల్లో ప్రకారంగా మనం చూసుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కట్ల, రోహు అనేది దొరుకుతున్నాయి. దాంతోపాటు వెనామీ కూడా ఇప్పుడు ఉత్పత్తిగా ఉంది కనుక సీడ్ ప్రొడక్షన్ యూనిట్లో దీనికి అనుకూలంగా ఉన్నాయి. నెక్స్ట్ హ్యాచరీకి కావాల్సిన వసతులు ఏంటేంటి, ఒక తల్లి చేప రావాల్సిన పద్ధతులు, కావాల్సిన ఎంచుకున్న ఇది వాతావరణం, చేప ఎంపిక, తల్లి చేపలకు చేరువుగా కావాల్సిన వాతావరణం మెలకువలు, మనకి మార్గం రోడ్డు మార్గం ఎంతవరకు మనకి కన్వీనియంట్గా ఉంది, అది మనకి బ్రూడర్స్ దొరుకుతున్నాయి అంటే వైల్డ్ కార్డ్ బ్రూడర్స్ అయితే మనకి రిజర్వాయర్ అనే దాంట్లో ఎక్కువ దొరుకుతాయి, రిజర్వాయర్ చెరువుల్లో దొరుకుతాయి. అక్కడ నుంచి మనం బ్రూడర్స్ తెచ్చుకుంటే చేప కండిషనింగ్ చేసి ప్రొడక్షన్ చేయడానికి ఈజీగా ఉంటాయి. సో హ్యాచరీకి కావాల్సిన వసతులు ఏంటి, వీలంత వరకు హ్యాచరీకి మూడు కండిషన్ ప్రైమరీగా యూజ్ చేస్తాము. Hapa hatchery, next glass jar hatchery, next Chinese hatchery. దీన్ని ఎకో హ్యాచరీగా పిలుస్తారు. సో మనం ఇప్పుడు హ్యాచరీకి కావాల్సిన వసతులు ఏంటి, హ్యాచరీ నిర్మాణానికి ఏంటేంటి కావాలి, ఎంతవరకు చేయాలి అనేది.
ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది ఫస్ట్ మనకు కావాలి, ఎందుకంటే నీరు నిలువ చేసుకోవాలి, అదొకటి. ఇది రెండోది మనకి breeding tank, hatching tank, next seed collecting tank అనేది ఉండాలి. మనకి మ్యాక్సిమం ఇక్కడ హ్యాచరీ కావాల్సిన పద్ధతుల్లో మనకి గ్రావిటీ బేస్ మీద నడుస్తుంది. నెక్స్ట్ దీన్ని బట్టి చూసుకుంటే మనకి హ్యాచరీకి కావాల్సిన ఇంకా వసతి ఏంటంటే నర్సరీ ట్యాంక్, ఏరేషన్ కోసం అనేది బ్రోడర్స్కి పెట్టినప్పుడు ఏరేషన్ కావాలి కాస్త. నెక్స్ట్ నీటి వసతులు, నెక్స్ట్ మేతకి సీడ్ ప్రొడక్షన్ అయిన తర్వాత మేత ఎంత మోతాదులో కావాలో మేత వసతులు మనం ఉంచుకోవాలి. నెక్స్ట్ హ్యాచరీకి కావాల్సినవి మనకి ఏంటంటే రసాయన ఏర్పాట్లు, నెక్స్ట్ ల్యాబ్ రిక్వైర్మెంట్. ఏమైనా ప్రాసెస్లో మనకి ఏమైనా వైల్డ్ కార్డ్ తెచ్చిన తర్వాత ఆ చేపల్ని మనం ఎంతవరకు నిల్వ చేయగలం అనేది, రిజర్వాయర్ నుంచి తీసుకొచ్చినా ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చినప్పటికి అది వాతావరణ తీవ్రత బట్టి మారుతుంది. సో ఆ కండిషనింగ్కి మనం మన చేపలు అనేది కండిషనింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాచరీకి కావాల్సిన ఇంకా వసతులకు కావాల్సినవి కూడా మళ్ళీ ఒక ల్యాబ్ కావాలి, ఎందుకంటే ఏమైనా ఒక పొరపాటున అటు నుంచి తీసుకొచ్చినప్పుడు జబ్బులు ఏమైనా వచ్చినా సరే మనం దాన్ని నివారించడానికి ఆఫీస్ ఉండాలి. నెక్స్ట్ ఆఫీస్ రూమ్ కూడా ఒకటి మనకి చేసి ఉండి మానిటరింగ్ ఎప్పుడు ప్రతి అప్పుడు మనకి ఏ పద్ధతిగా చేస్తున్నామో ఎలా చేస్తున్నాము అనేది ఎవ్రీథింగ్ should be అది ఒక నమూనాగా రాసిపెట్టి ఉంచాలి. ఇది మన ఎక్కువ హ్యాచరీ చెప్తున్నాం కదా, దీనికి మనకి బ్రీడింగ్ ట్యాంక్ ఉంటుంది, నెక్స్ట్ స్పానింగ్ ట్యాంక్ ఉంటాయి. దీంట్లో నుంచి మనకి బ్రీడర్ నుంచి ఇది ఒక గ్రావిటీ పద్ధతిలో బ్రీడింగ్ చేస్తాను చేపల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్రూడర్స్ ఏ విధమైన బ్రూడర్స్ తీసుకోవాలి, ఈ రిజర్వాయర్లో తీసుకున్న బ్రూడర్స్ ఏ జబ్బులు లేదంటే వాటికి ఏ దెబ్బలు ఉండకుండా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అవి చూసిన తర్వాత ఆ కండిషనింగ్ అయిన తర్వాత అవి మన కండిషన్కి అవి అనుకూలంగా ఉంటున్నాయి లేదనేది 1-2 రోజులు కండిషనింగ్ చేయించి దాని తర్వాత ఆ చేపల్ని ఆడ మగ చేపల్ని గుర్తించి బ్రీడింగ్స్కి చూపించాలి. ఇది మన ఎకో హ్యాచరీ. ఇది ఆపరేషన్ కెపాసిటీ వచ్చి కనీసం ఒక 10 లక్షల సీడ్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఇది ఒక గ్రావిటేషన్ బేస్ మీద అవుతుంది. మనం చెప్పినట్టు ఓవర్ హెడ్ ట్యాంక్ లేదంటే వాటర్ కంటిన్యూస్గా వాటర్ ఒక ఫ్లో ఒక కంటిన్యూస్ ఒక క్రమబద్ధీకరణలో వచ్చే నీరు ఉండేటట్టు ఉండి అది స్పానింగ్ ట్యాంక్లో మనం బ్రూడర్స్ అనేది విడిచిపెడతాం. అది ఏ రేషియోలో అంటే ఒక ఆడచేపకి 2 మగ చేపలుగా తోడుగా పెట్టినట్టు అక్కడ స్పానింగ్ ట్యాంక్లో విడిచిపెట్టి ఒక ఓవర్ నైట్ బ్రీడింగ్ అనేది యాక్టివిటీ అనేది నిర్వహిస్తాం. ఆ బ్రీడింగ్ యాక్టివిటీ అయిన తర్వాత మన బ్రూడర్స్ని ఆ బ్రీడింగ్ ట్యాంక్ నుంచి స్పానింగ్ ట్యాంక్ నుంచి నెక్స్ట్ రోజు మార్నింగ్కి తీసి తొలగించి తర్వాత హ్యాచింగ్ ట్యాంక్లో ఆ 2 రోజులు 3 రోజులు మన వాటర్ కంటిన్యూషన్ సర్క్యులేషన్తో చేసి ఆ వాటర్ ఏ కండిషన్లో ఎంతవరకు అవుతుందనేది, చేప ఉత్పత్తి సీడ్ ఎంత ఉత్పత్తి అవుతుందనేది, సీడ్ ఏ టైంలో బ్రీడ్ అయింది హ్యాచ్ అవుట్ అయిందనేది ఒకసారి కంటిన్యూస్ చెక్ చేసుకుంటారు. దాని తర్వాత నుంచి మనం హ్యాచింగ్ ట్యాంక్ నుంచి కలెక్షన్ ఛాంబర్లోకి నుంచి మన సీడ్ అనేది కలెక్ట్ చేసుకొని మనం పాండ్లోకి రిలీజ్ చేసుకుంటాం. ఆ పాండ్లో మనం కనీసం ఒక 10 రోజుల నుంచి ఒక 8 నుంచి 10 రోజుల నుంచి మనం సీడ్ రేర్ చేసి దాన్ని ఉత్పత్తి కోసం కంటిన్యూస్ రివాల్వ్ చేసి పెడతాం. సీడ్ కలెక్షన్ ఎంతవరకు సర్వైలిటీ అయిందనేది, ఎంతవరకు ప్రొడక్షన్ అయిందనేది ఈ మనం బ్రీడింగ్ చేసిన కెపాసిటీ ప్రకారంగా మనం ఈ మెలకువలు బట్టి తెలుస్తుంది అనమాట.
దానికి దీనికని ప్రాథమిక ముఖ్యమైన కాబట్టి ఏంటంటే తల్లి చేపల ఎంపిక. ముందు తల్లి చేపలు అనేది ఎంత హెల్దీగా ఉన్నాయనేది ప్రాథమిక ఎంపిక. అలా ముందు చెప్పినట్టు ఆడచేప మగచేప ఎంత రేషియోలు తీసుకుంటే 1:2 రేషియో తీసుకోవాలి. మేలు ఫిమేల్ ఆడ మగ కండిషనింగ్ ఎంత ఉంది, వాటి ఏజ్ ఎంత, మ్యాక్సిమం మనం 1.5 సంవత్సరాల తర్వాత చేపలని తీసుకోవడానికి ఈ రిజర్వేర్ దొరికే చేపలని మనం తీసుకోవడానికి ప్రాథమికంగా తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు ప్రజెంట్ మనం వాడుతున్న కల్చర్ టెక్నిక్స్లో మనం ova FH, ova tide, ova prime అనేది కృత్రిమ పద్ధతుల్లో మనం ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ చేస్తున్నాం. సో మనం ఏ మోతాదులో ఇండ్యూస్ బ్రీడింగ్ చేస్తామంటే 0.5 మిల్లీ లీటర్కి ఓవా ఎఫ్హెచ్ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ మనం జరిపిస్తున్నాం, ఇంజెక్షన్గా ఇస్తున్నాం. సో ఇదే కాకుండా మనకి గొనడోట్రోపిక్ హార్మోన్స్ కూడా విధి విధి చేపలకి విధి వాటి బరువు ప్రకారంగా, వాటి కొలతల ప్రకారంగా, వాళ్ళ బరువు ప్రకారంగా వాటి మనం ఆ డోసేజ్ అనేది వేరేగా ఉంటుంది. ఇదే మన ఓవా ప్రైమ్ మన మ్యాక్సిమం వాడేది. నెక్స్ట్ ఫిష్ గొనడోట్రోపిక్ హార్మోన్, దీన్ని కూడా మనం ఫిష్ గొనడోట్రోపిక్ హార్మోన్ అనేది ఇది ఒక ఏజ్ ఓల్డ్ ప్రాసెస్, ఇది ఒక పాత నిబంధనగా మనం వాడేవాళ్ళు. దీన్ని ఆడచేప మగచేపకి ఇంజెక్షన్గా ఒక స్పెషలైజేషన్ ఒక శాస్త్రవేత్తగా చేసేవాళ్ళు. దీనికి మన షెడ్యూలింగ్ ఆడచేపకి 2 ఇంజెక్షన్లు చేస్తారు, 2 నుంచి 3 గ్రాములు ఒక డోసేజ్. నెక్స్ట్ 5 నుంచి 8 రెండో డోసేజ్ ఒక గ్యాప్ ఆఫ్ ఒక 6 గంటల గ్యాప్లో ఇచ్చి, కానీ మగ చేపకు మాత్రం ఒకసారి డోసేజ్ ఇంజెక్షన్ ఇస్తారు, అది 2 నుంచి 3 గ్రాములు ఇస్తారు. ఒక 5 నుంచి 8 గంటల తర్వాత దీన్ని బ్రీడింగ్ యాక్టివిటీ చూస్తారు, ఎంతవరకు ఎంత నిర్మలంగా మనకి సీడ్ అనేది అవుతుందా లేదనేది దీనిలో క్రాస్ వెరిఫై చేస్తారు. సో మనం అయిన తర్వాత ఇప్పుడు ఆ బ్రీడింగ్ అయిన తర్వాత యాక్టివిటీగా మనం ఎంత ఈ 3 రోజుల్లో 2 రోజుల్లో మనకి అయ్యిందా, సీడ్ అనేది ఎంత ప్రొడక్షన్ అయ్యిందా లేదనేది చూసిన తర్వాత కలెక్షన్ ఛాంబర్ ద్వారా మనకి ఆ విత్తనాన్ని మనం తీసుకుంటాం. ఆ విత్తనం కలెక్ట్ చేసిన తర్వాత దాని క్వాలిటీ ఎలా ఉంది, ఎంతవరకు అది ఎన్ని రోజుల్లో మనకి ఫ్రైగా మారింది అనేది ఒకసారి చూసి దాన్ని నర్సరీ ట్యాంకుల్లోకి విడిచిపెడతారు. నర్సరీ ట్యాంకుల్లోకి మనకి ఎన్ని గంటలు అనేది చూసుకుంటాం. ఒక 8 నుంచి 10 రోజులకి మనం చూసుకొని మేత అనేది ఏమి ఇస్తాం అనేది చూసుకుని మేత తయారీకి rice bran, DL rice bran, next groundnut oil cake 1:1 రేషియోలో మనం దీనికి ప్రతిరోజు మనకు మోతాదుగా మనం వేసుకుంటూ వెళ్ళి 10 రోజుల ప్రకారంగా దీన్ని రోజు ఏకంగా వేసుకుంటూ పొద్దున్న సాయంత్రంగా దీనికి మేతగా మనం వేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఉత్పత్తి చేసిన తర్వాత నర్సరీ ట్యాంక్ మనం ఇది అమ్మబోయే ట్యాంక్కి మనం నర్సరీ ట్యాంక్ని కూడా ప్రతిదీ శుభ్రంగా చేసి ఆ నర్సరీ ట్యాంక్లో దాన్ని అక్లమటైజ్ చేయాలి. అంటే ఇప్పుడు ఆ నర్సరీ పాండ్ నుంచి ఈ అమ్మే పరిస్థితికి తీసుకొచ్చినప్పటికీ ఆ చేప దాన్ని స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు. ఆ పద్ధతిలో మన నర్సరీ ట్యాంక్ తీసుకొచ్చి మొత్తం శుభ్రంగా చేసి దాంట్లో నీరు మళ్ళీ నింపి ఆ నీటిలో మళ్ళీ సీడ్ అనేది చేసి నెక్స్ట్ ప్యాకింగ్కి రెడీగా ఉంచాలి. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకి ప్యాకింగ్ కండిషన్కి చేప అనేది ఈజీగా నెక్స్ట్ ఎక్కడికి తీసుకెళ్ళి చేసినా కూడా మనకి సర్వైవలిటీ అనేది లేదంటే అది ఉత్పత్తి చేసే నెక్స్ట్ కండిషనింగ్కి అది అనుకూలంగా ఉంటుంది. సో మన ప్రధాన ఇదేంటంటే ఇంజెక్షనింగ్ చేసి నెక్స్ట్ దాన్ని బ్రీడింగ్ చేసే యాక్టివిటీ, నెక్స్ట్ గుడ్లు చేసే స్పాన్ చేసి ఫస్ట్ బ్రీడర్స్ అనేది మనం వైల్డ్ రిజర్వాయర్స్ నుంచి తీసుకొని మనం దాన్ని అక్లమటైజ్ చేసి బ్రీడింగ్గా చేయాలి. నెక్స్ట్ పెంపకం ఏమంటే నర్సరీ నుంచి మనం స్టాకింగ్ చేసి నర్సరీ నుంచి మళ్ళీ మనం పట్టి వేసి మన పెట్టుబడికి పట్టుగా పాండ్లో రిజర్వాయర్లో మనం మళ్ళీ చేసి మనకు ఒక మోతాదులో 1 కేజీ నుంచి 2 కేజీలు చేపలు వచ్చేటట్టు మనం చూసుకోవాలి. ఈ విధంగా నాణ్యమైన రిజర్వాయర్ చేపలు మనం తీసుకొని మనం అది ప్రతి కండిషనింగ్ మెలకువగా చూసుకొని ప్రతి స్టెప్గా మనం చూసుకుంటే వాటర్ కండిషనింగ్ చేసి ఒక బ్రూడర్స్ తీసుకొని ఇంజెక్ట్ చేస్తే మనకి ఉత్పత్తి, సీడ్ ఉత్పత్తి అనేది మనకి లాభదాయకంగా ఉంటుంది. Paadi Pantalu Channelకి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.